హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మేడం వచ్చేసరికి మా పిల్లల వాళ్ళ ప్రిన్సిపల్ మేడము. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మదర్స్. అయితే ఏంటి అంటే ఇక్కడ స్కూల్లో కాంపిటీషన్ అయితే జరుగుతుంది పేరెంట్స్కి అలాగే పిల్లలకి. అంటే ఏంటంటే పేరెంట్స్ తోటి అట్లాగా ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్క వెరైటీ అయితే చేసుకుని రావాలి. అయితే ఏంటి అంటే వీళ్ళు ఫోర్త్ క్లాస్ వాళ్ళు, అలాగే థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి పెద్ద క్యాంపస్కి అయితే వెళ్ళిపోతున్నారు. అంటే ఫిఫ్త్ క్లాస్కి వెళ్తున్నారు ఫోర్త్ నుంచి. అందుకని ఏంటంటే వీళ్ళకి ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇలా ఏంటి అంటే ఇలాగ వెరైటీస్ అయితే చేసుకుని రావాలి. చూస్తున్నారు కదా, ఇలాగ కాంపిటీషన్ అయితే పెట్టారు. ఆ టేస్ట్లు మాత్రము చెప్పక్కర్లేదండి, అంత బాగా అయితే చేసుకొని వచ్చారు. వీళ్ళ మదర్స్ గొప్పతనం అండి. తల్లులు పిల్లల కోసము వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత కష్టపడి చేసుకొని వస్తే మాత్రం ఇక్కడికైతే వస్తారు కదా, అలాగా అంత బాగా టేస్టీగా చేసుకొని అయితే తీసుకొచ్చారు. ఏంటి అంటే వీళ్ళు ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ చేసుకొని వస్తే ఏంటి అంటే మేడమ్స్ అందరూ కూడా టేస్ట్ చేసి వీళ్ళకైతే మార్క్స్ అయితే వేస్తారు. కానీ ఏంటి అంటే ఇలాగా వీళ్ళకి కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తెలిసి ఉండవు కదండి పిల్లలకి. అలాగే ఏంటంటే ఇలా కూడా ఇన్ని రకాలు ఉంటాయి, ఇన్ని రకాల ఫుడ్కి సంబంధించి ఉంటాయి అని ఇలాంటి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది. అలాగే ఏంటంటే వీళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఎంత కష్టపడి చేసుకొని వచ్చారు అనేది అయితే కూడా వీళ్ళకి తెలుస్తుంది. అందుకని ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు స్కూల్లో అయితే పెట్టాలి. ఇక్కడ చూసారు కదా, లెగ్ పీస్లు ఫస్ట్ స్టార్టింగ్లో ఉంది కదా, ఎంత డెకరేషన్ చేశారు. ఇలాగ డెకరేషన్ ఐటెంకి అలాగే ఏంటంటే ఐటెం చేస్తారు కదా, ఆ ఐటెంకి ఎంత బాగా చేశారు అనేది అయితే ఇలా ఏంటంటే ఇక్కడ మార్క్స్ అయితే వేస్తున్నారు. చూసారు కదా, ఒక్కొక్కటి టేస్ట్ చేసి అంత బాగున్నాయండి. అసలు ఏది తక్కువ అని చెప్పలేము, ఏది టేస్ట్ లేకుండా అయితే చెప్పలేము, అంత బాగా అయితే చేసుకొని వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది ఇలాగా చూడడం అయితే. ఇలాగ పిల్లలకి పేరెంట్స్ కూడా అయితే క్యాప్స్ అయితే పెట్టారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ చేసుకొని వచ్చారు. నాన్ వెజ్లో అయితే చాలా రకాలు, అలాగే ఆ స్వీట్స్లో అయితే చక్కగా మంచిగా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి అయితే భలే చేసుకొచ్చారు. కానీ ఏంటంటే అన్నీ తినాలనిపిస్తుంది, కానీ ఎక్కువ ఎక్కువ అయితే తినలేం కదా. అందరం కూడా కొంచెం కొంచెం అయితే టేస్ట్ అయితే చేసాము ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఒక్కటి టేస్ట్ చేయకపోయినా వాళ్ళైతే ఫీల్ అయిపోతారు. వీళ్ళైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే మాది టేస్ట్ చేయండి, మాది టేస్ట్ చేయండి మేడం అని చక్కగా ఇంగ్లీష్లో మంచిగా చెప్తున్నారు. చూస్తారు కదా, ఈ పాప అయితే కిల్లీలు తయారు చేసుకొచ్చారు. అలాగే ఏంటంటే రకరకాల ఐటమ్స్ అయితే చేసుకొని వచ్చారు. అందరం కూడా ఏంటంటే కొంచెం కొంచెం అయితే అలాగా టేస్ట్ చేసాము. నేను ఏంటంటే ఈ వీడియోలో అన్నీ చూపిద్దామని అయితే వీడియో అయితే తీసాను.
ఇన్ని రకాల ఐటమ్స్ ఉంటాయని అయితే నాకు అయితే ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే మనం ఏంటంటే ఒకరికి వచ్చిందైతే ఇంకొకరికి రాదు కదా. అలాగే ఏంటంటే ఇవన్నీ కూడా అందరికీ తెలుస్తాయి, ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి అని అయితే. స్వీట్స్లో అయితే చాలా రకాలు, అలాగే క్యారెట్ తోటి, బీట్రూట్ అని వెరైటీ, సబ్జా గింజలతో కూడా ఒక స్వీట్ అయితే చేసుకొచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. అలాగే ఏంటంటే మేము అయితే కొంచెం కొంచెం అయితే టేస్ట్ చేసాము. ఇవన్నీ చూస్తే మీకు మాత్రం ఖచ్చితంగా నోరు ఊరిపోతుందండి. ఇన్ని రకాలు చూస్తే ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా. కానీ ఏంటంటే మనం ఎక్కువగా అయితే తినలేము. కాకపోతే ఇన్ని రకాలు ఏంటంటే ఒక్కసారి ఉంటే కూడా మనము ఎక్కువ తినలేము. ఎందుకంటే మనం కడుపు నిండినంత వరకు అయితే తినగలము, ఎక్కువ తినలేము. కానీ ఎక్కువగా తిన్నా కానీ మళ్ళీ కడుపు అయితే తేడా చేస్తుంది. కానీ ఏంటంటే కొంచెం కొంచెం కాబట్టి పర్లేదు. అలాగే ఏంటంటే మా తోటికోడలు అయితే ఇలాగ పరమాన్నం అయితే చేసుకొచ్చింది. నేనేంటంటే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. అలాగా చాలా వరకు అయితే టేస్ట్ చేశాను, కానీ ఎక్కువగా స్వీట్ ఐటెంలు అయితే ఎక్కువ టేస్ట్ చేయలేం కదా. అలాగే ఏంటంటే అలాగా అన్ని రకాలు టేస్ట్లు అయితే చేస్తున్నారు. మేడమ్స్ అయితే అలాగా మార్క్స్ అయితే వేస్తున్నారు. కానీ ఈ పిల్లల కోసం అయితే వీళ్ళ పేరెంట్స్ పడిన అమ్మలు ఉంటారు కదండి, అమ్మలకైతే హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే పిల్లల కోసం వాళ్ళు చాలా కష్టపడి పొద్దున్నే లేచి వాళ్ళ కోసం లేచి కష్టపడి అయితే ఫుడ్ అయితే పెడతారు కదండి. అలాగా అంత కష్టపడి చేసుకొచ్చినందుకు వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా వీళ్ళు ఈ పిల్లలు ఎప్పుడు thanks చెప్పుకోవాలి. పిల్లల కోసం ఏంటంటే అలాగ అమ్మలు అనేది అలా కష్టపడి చేసుకొని తీసుకొచ్చేటందుకు అన్ని రకాలైతే చేసుకొని వచ్చారండి. చాలా బాగా అనిపించింది. ఇంకా అలాగేంటంటే అందరూ కూడా అయితే టేస్ట్ చేస్తున్నారు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా ఏది టేస్ట్ లేదని చెప్పడానికి లేదు, ఒకదానికి మించి ఒక్కటైతే ఉంది. కానీ మేడమ్స్ అయితే ఏం మార్క్స్ వేస్తారో ఏమో తెలియదు, కానీ ఒక్కరికి ఇవ్వాలి కాబట్టి ఇంకా తప్పదు. ఎందుకంటే ఇక్కడ చేసుకొచ్చిన ప్రతి మదరు ఎక్కువేనండి, ఎవ్వరూ తక్కువ కాదు. అంత గొప్పగా చేసుకొని వచ్చారు కాబట్టి, కష్టపడి గొప్పగా చేసుకొని వచ్చారు కాబట్టి ఇష్టంతో.
అలాగే ఏంటంటే ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కళ్ళు అలాగా చక్కగా టేస్ట్లు అయితే చేస్తాము. నాన్ వెజ్లో, వెజిటేరియన్లో, అలాగా స్వీట్ ఐటెంలో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇలాగా ఫోర్త్ క్లాస్ వాళ్ళు అయిపోయిన తర్వాత ఏంటంటే థర్డ్ క్లాస్ వాళ్ళు. థర్డ్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఫస్టే పెట్టారు. అదేంటంటే నేను తర్వాత చూపించాను. ఇలాగేంటంటే ఫస్ట్ ఏంటంటే ఫోర్త్ క్లాస్ వాళ్ళని అయితే చూపిస్తున్నాను. వీళ్ళే అనుకుంటే వాళ్ళు కూడా అసలు మామూలుగా చేసుకురాలేదండి. అలాగా రకరకాల ఐటమ్స్ అయితే చేసుకొని వచ్చారు. బూరెలని అలాగా ఇక చెప్పక్కర్లేదు, చూపిస్తున్నాను కదా, ఇంకా అంత బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇంకా అందరూ కూడా అలాగా టేస్ట్లు అయితే చేస్తున్నారు. ఇంకా ఇది పెరుగావళ్ళు అండి. పెరుగావళ్ళు అయితే అసలు మామూలుగా లేదు, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి ఆ పెరుగావళ్ళు అయితే. ఇక్కడ నుంచి అయితే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తానండి. ఇంకా నేను మాటలు చెప్పడానికి అయితే ఏం లేదు, ఇంకా నేను అలా చూపించడమే. కానీ ఫైనల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా చేసుకొచ్చారండి. ఇది చూస్తున్నారు కదా, ఇది క్యారెట్ తోటి అంటండి. క్యారెట్ బీట్రూట్ కలిపి చేస్తారు. అది రెడ్ కలర్లో ఉంది కదా, అదైతే చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. క్యారెట్ బీట్రూట్ అంటే కొంచెం మందికి ఇష్టం ఉండదు కదా, కానీ చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళు వచ్చేసరికి థర్డ్ క్లాస్ వాళ్ళు, ఇందాక ఫోర్త్ క్లాస్ వాళ్ళు అయిపోయారు కదా, వీళ్ళు థర్డ్ క్లాస్ వాళ్ళు. పాపం వీళ్ళు ఇంకా అప్పటికి భోజనం కూడా చేయలేదు, కానీ మేము మాత్రం అందరూ టేస్ట్ చేసేస్తున్నాము. నేను టేస్ట్ చేసేసిన తర్వాత వాళ్ళందరూ పిల్లలు పేరెంట్స్ అందరూ కలిపి అలాగా కూర్చొని అందరూ కలిసి చేస్తారంట. అప్పటికి టైము వచ్చేసరికి 11:30 అట్లా అయ్యింది. వీళ్ళకి లంచ్ టైం వచ్చేసరికి 12 ఆ టైంకి అయితే, మేము స్టార్ట్ చేసేసరికి 11:30 అట్లా అయ్యింది అంతే. ఎక్కువసేపు కూడా ఏమంచలేదంటే, ఎందుకంటే పిల్లలు కదా, మళ్ళీ వాళ్ళకి ఆకలేస్తుంది కదా అని తొందరగానే అయితే ఇదంతా అయిపోయింది. మేమందరూ టేస్ట్ చేయడం, అందరూ మార్క్స్ వేయడం అంతా అయిపోయిన తర్వాత వీళ్ళకి కూడా అందరూ కలిసి చక్కగా రౌండ్ అప్ చేసి ఆ పిల్లలు టీచర్స్ అందరూ కలిసి కూర్చొని అయితే హ్యాపీగా అయితే భోజనం అయితే చేశారు. అంత బాగుంది చూడడానికైతే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.